హలో చెప్పండి.
శాంతి అక్క, శాంతి అక్కనా?
హలో.
అక్క శాంతి అక్కనా?
అవునండి, ఎవరు?
అక్క నా పేరు ప్రదీప్ అక్క. నాని అన్న మీ నంబర్ ఇచ్చారక్క, రాజమండ్రి నాని అన్న ఉన్నారు కదా.
చెప్పమ్మా. చెప్పమ్మా.
అది అక్క, అదే వాళ్ళ సిస్టర్ దివ్య మీ ఫ్రెండ్ అంట కదా అక్క.
అవును అవును
అక్క అక్క అంటే ఇప్పుడు మేము హైదరాబాద్ వచ్చినాం అక్క, ఇందాకే జస్ట్ రీచ్ అయినాము. అంటే ఒక టూ డేస్ కోసము Shelter కావాలక్క, దాని గురించి నాని అన్నని అడిగితే మీకు చేయమన్నాడు ఫోను. అక్క చాలా మంచిది, చాలా సహృదయం ఉంటుంది అక్కకి అని చెప్పాడు అక్క.
అవును. ఇప్పుడు ఎక్కడున్నారు?
అక్క నేను ఇప్పుడు ఇక్కడ సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ ఉంది కదా అక్క, ఇక్కడున్నా. మీరు ఎక్కడ ఉంటారు అక్క?
మేము ఉండేది బిహెచ్ఎల్లో.
ఓకే ఓకే, అంటే ఒక టూ డేస్ అక్క, టూ డేస్ Shelter ఇస్తే తర్వాత మేము వెళ్ళిపోతాం అక్క.
ఓకే.
అంటే నేను మా గర్ల్ ఫ్రెండ్ ఇద్దరం కలిసి వచ్చామక్క, ఇంట్లో తెలియదు. నేను మా గర్ల్ ఫ్రెండ్ కలిసి వచ్చామక్క, ఇంట్లో తెలియదు, వాళ్ళ వాళ్ళ ఇంట్లో తెలియదు, మా ఇంట్లో తెలియదు. అయితే వారణాసి వెళ్ళాలి అని మొక్కుకుందక్క నా గర్ల్ ఫ్రెండ్.
అవును.
అయితే దాని గురించి అని ఇంకా వచ్చామక్క, ఎవరికి తెలీదు మేము వచ్చేసినట్టు, ఎవరికి తెలీదు మేము వచ్చేసినట్టు.
ఓకే
సో ఒక టూ డేస్ ఉంటాం, కుదురుతుంది అక్క?
సరే. టూ డేస్ అంటే సరేలే రండి. సరేలే రండి.
అక్క ఒక్కసారి నా గర్ల్ ఫ్రెండ్కి ఇస్తా అక్క, ఒక్కసారి మాట్లాడు అక్క.
హలో అమ్మ, నా పేరు యశోద నాన్న.
హలో.
ఎవరు మాట్లాడింది నాన్న? అమ్మ, నా పేరు యశోద నాన్న. ఎవరు మాట్లాడింది నాన్న?
హలో.
అమ్మ ఎవరు మాట్లాడేది?
హలో.
హలో నాన్న, శాంతియా?
అవును, ఎవరు?
నా పేరు యశోద నాన్న, ఫిఫ్టీ సెవెన్ ఇయర్స్ ఓల్డ్ నాన్న నేను. నా పేరు యశోద నాన్న, ఫిఫ్టీ సెవెన్ ఇయర్స్ ఓల్డ్ నాన్న నేను. ఈ పిల్లోడు వయసు ఏమో ఇరవై మూడు. వద్దు వద్దు అని చెప్తున్నా కూడా ప్రేమలోకి దించేసాడు నాన్న నన్ను. వద్దు వద్దు అని చెప్తున్నా కూడా ప్రేమలోకి దించేసాడు నాన్న నన్ను. ఇంక వారణాసి వెళ్ళి పెళ్లి చేసుకుందామని హైదరాబాద్కి వచ్చేసాము, ఇంట్లో చెప్పుకున్నా.
ఏమంటున్నారండి? ఏమంటున్నారండి?
ఒక రెండు రోజులు నాన్న కొంచెం మీ ఇంట్లో చోటిస్తే అందరం కలిసి మెలిసి చేదోడు వాదోడుగా ఉంటాం కదా నాన్న. ఆ బీపీ ట్యాబ్లెట్ ఇటు ఊరా, ఆ బీపీ ట్యాబ్లెట్ ఇటు ఊరా.
హలో.
హలో అక్క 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 మీకు వినిపిస్తుందా అక్క?
హలో, ఇప్పుడు ఎవరు మాట్లాడారు?
ఆ?
ఇప్పుడు ఎవరు మాట్లాడారు నాతో?
నా గర్ల్ ఫ్రెండ్ అక్క, నా గర్ల్ ఫ్రెండ్ అక్క.
గర్ల్ ఫ్రెండా?
ఆ, అంటే ఆమె ఏజ్లో కొంచెం పెద్దదక్క నాకంటే.
నీకేమన్నా పిచ్చా? నీకేమన్నా పిచ్చా?
అక్క ఏ- ఏమైందక్క?
వాడు ఫిఫ్టీ త్రీ ఇయర్స్ అని అంటుంది, గర్ల్ ఫ్రెండ్ అంటున్నావేంటి? బామ్మని తీసుకొచ్చి బామ్మని తీసుకొచ్చి
అక్క అంటే ఆ, ఏమో తెలియదు అక్క, రోజు బీపీ టాబ్లెట్స్ తీసుకెళ్ళి ఇస్తూ ఉంటాను, అలా అయిపోయింది అక్క, అలా అయిపోయింది అక్క.
నాకు బీపీ పెంచకు ఇప్పుడు నువ్వు చెప్తున్నా, నాకు బీపీ పెంచకు ఇప్పుడు నువ్వు చెప్తున్నా.
అక్క బ- ఇంకొక టెన్షన్ ఏంటంటే యశోద వాళ్ళ husband retired D S P, retired D S P అక్క, అదొక చిన్న టెన్షన్ కూడా ఉంది. సో అందుకే ఒక టూ డేస్ మీ ఇంట్లో ఉంటే అక్క
ఫస్ట్ ఫోన్ పెట్టేసావా ప్లీజ్? నువ్వు ఫస్ట్ ఫోన్ పెట్టేసావా ప్లీజ్?
అక్క అక్క ఎల్లుండే మ్యారేజ్ అనుకుంటున్నాం అక్క. సేమ్ డేనే ఫస్ట్ నైట్ కూడా ప్లాన్ చేసుకుంటున్నాము, సేమ్ డేనే ఫస్ట్ నైట్ కూడా ప్లాన్ చేసుకుంటున్నాము.
ఏ పిచ్చా నీకేమన్నా?
అక్క ఒకసారి మాట్లాడవు అక్క నా గర్ల్ ఫ్రెండ్తో.
ఏం మాట్లాడమంటావురా భగవంతుడా. హలో నానా శాంతి, హలో నానా శాంతి.
ఏంటండి మీరు
అదే నాన్న, ఎల్లుండి మ్యారేజ్ అనుకుంటున్నాము, అంకుల్కి తెలియకుండా వచ్చేసాము. సేమ్ డేనే ఈ అబ్బాయి ఫస్ట్ నైట్ కూడా ప్లాన్ చేసి ఉన్నాడంట, ఈ అబ్బాయి ఫస్ట్ నైట్ కూడా ప్లాన్ చేసి ఉన్నాడంట.
మన్వడి వయసు ఉన్నోడితో రావడం ఏంటండి బాబు? మన్వడి వయసు ఉన్నోడితో రావడం ఏంటండి బాబు?
ఏమో నాన్న, ఈ వయసులో ఏంటో ఈ కుర్రోడు నన్ను పడేసేసేసిండు నా ప్రేమలోకి, నన్ను పడేసేసేసిండు నా ప్రేమలోకి నన్ను.
పడేశాడా?
ఆ నాన్న.
మీకైనా ఉండాలి కదండి కొంచెమన్నా.
ఏముంది నాన్న దానికి, అంటే వయసుతో సంబంధం ఏముంది నాన్న ప్రేమకి, వయసుతో సంబంధం ఏముంది నాన్న ప్రేమకి.
కొంచెం అబ్బాయికి ఇస్తారా? మీతో ఏం మాట్లాడాలో కూడా నాకు అర్థం కావట్లేదు.
ఒక్క నిమిషం నాన్న, ఇవి మాట్లాడు.
ఆ, అక్క శాంతక్క, ఆ, అక్క శాంతక్క
బాబు నీకు ఒక నమస్కారం నాయన.
ఏమైందక్క?
ఏమైంది ఏంటి ఏమైంది? ఫస్ట్ నన్ను ఇంట్లో చెల్లగొడతారు, ఫస్ట్ నన్ను ఇంట్లో చెల్లగొడతారు.
అక్క అక్క అవన్నీ ఏం ప్రాబ్లం ఉండదు అక్క, నేను చూసుకుంటాను అక్క.
ఏంటి నువ్వు చూసుకునేది? ఫస్ట్ ఆ బామ్మని చూసుకో, ఫస్ట్ ఆ బామ్మని చూసుకో.
అక్క అక్క అట్లా అనకండి అక్క, ఏజ్లో పెద్దదేమంతా కానీ.
బాబు ఇంకోసారి నాకు కాల్ చేయకు నాయనా ప్లీజ్. బాబు ఇంకోసారి నాకు కాల్ చేయకు నాయనా ప్లీజ్.
అక్క నువ్వు బాగానే అంటే మంచి మంచి వాళ్ళు, చాలా సహృదయము అని చెప్పి చెప్పారక్క నాని అన్న.
సహృదయం ఉంది కానీ మరీ అంత పెద్ద ఏజ్ అంత సహృదయం నాకు లేదు నాయన, పెద్ద ఏజ్ అంత సహృదయం నాకు లేదు నాయన.
ఎట్లా చేద్దామంటావు అక్క?
ఎట్లా చేస్తే మరి నన్ను అడుగుతావేంటి? ఎట్లా చేస్తే మరి నన్ను అడుగుతావేంటి?
ఆమె నడవలేదు కూడా నడవలేదు అక్క సరిగా, మోకాళ్ళ నొప్పులు కూడా ఉన్నాయి.
మరి నన్ను వచ్చి ఎత్తుకోమంటావా? మరి నన్ను వచ్చి ఎత్తుకోమంటావా?
కాదక్క, త్వరగా చెప్తే వచ్చేస్తాం అక్క. రెండు రోజులు ఆమె రెస్ట్ తీసుకుంటుంది, ఇంక వెళ్ళిపోతాము, వారణాసికి వెళ్ళాలి.
దయచేసి నీకు దండం పెడతా, నాకు కాల్ చేయకయ్యా బాబు, ప్లీజ్.
అక్క ఇప్పుడు ఈ శశాంక్ ఏమవుతాడు అక్క నీకు? అక్క ఇప్పుడు ఈ శశాంక్ ఏమవుతాడు అక్క నీకు? మీ బ్రదరా?
అవును.
అక్క ఆ శశాంక్ అన్ననే మీ నంబర్ ఇచ్చారక్క, మీకు ప్రాంక్ కాల్ చేయమన్నాడు. నేను మామూలుగా RJ Raaj మాట్లాడుతున్నాను అక్క. ఇది ప్రాంక్ కాల్ అక్క.
బా
నాన్న
నిమిషంలో అసలు మైండ్ బ్లాక్ అయిపోయింది.
నాన్న ఒక రెండు రోజులు Shelter ఇస్తే చేదోడు వాదోడుగా ఉంటాం కదా నాన్న, కలిసి మెలిసి. అబ్బా చలి కూడా పుడుతుంది,
రండి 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 రండి, వన్ వీక్ ఉండండి.
కీళ్ళ నొప్పులు బాగా ఎక్కువైపోయాయి నాన్న. ఈ బాబు ఏమో లాక్కొచ్చేసాడు. ఎల్లుండి నాన్న మ్యారేజ్ అనుకుంటున్నావు, తప్పకుండా రావాలి. వచ్చి భోంచేసి లాస్ట్ బస్కి వెళ్దు కానీ నాన్న.
ఖచ్చితంగా వస్తాను.
అదే రోజు ఫస్ట్ నైట్ కూడా అంటున్నాడు నాన్న వీడు.
మొత్తానికి అయితే నన్ను ఫోన్లు చేసేసావు రాజ్, నీకు ఒక పెద్ద దండం.